రాహు యొక్క పాత్ర మన జీవితంలో ఎంతవరకు తీసుకోవాలి? రాహు మనకి ఊహించేంత సక్సెస్ అయిన ఇస్తాడా, లేకపోతే ఏమైనా ఇబ్బందులు పెడతాడా మన జాతక చక్రంలో? ఇవన్నీ కూడా మళ్ళీ రాహు గురించి తెలుసుకుందాం. ఎందుకంటే రాహు అంటే ఏంటి మనకి? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, రాహు యొక్క పాత్ర మన జీవితంలో ఎంతవరకు తీసుకోవాలి? రాహు మనకి ఊహించేంత సక్సెస్ అయిన ఇస్తాడా, లేకపోతే ఏమైనా ఇబ్బందులు పెడతాడా మన జాతక చక్రంలో? ఇవన్నీ కూడా మళ్ళీ రాహు గురించి తెలుసుకుందాం. ఎందుకంటే రాహు అంటే ఏంటి మనకి ఎన్నిసార్లు చెప్పుకున్నా అది అసలు మనకి బాబు ఏంటి ఎన్నిసార్లు చెప్పుకుంటున్నాం అని అనిపిస్తుంది అనమాట. మ్యానిపులేటివ్ ప్లానెట్, ఒక మ్యానిపులేటర్ అయినా. కానీ మరి రాహు బాగుంటే కనుక వాళ్ళకి ధనయోగాలు, ఒక కీర్తి ప్రతిష్టలు, తర్వాత మీకు ఒక సెలబ్రిటీ స్టేటస్, ఇవన్నీ కూడా రాహువే ఇచ్చేదండి. సోషల్ మీడియాలో ఇప్పుడు మనకి పలుకుబడి పెరుగుతోంది ఒక వ్యక్తికి అంటే రాహు బాగుంటేనే జరుగుతుంది అది. ఒక సెలబ్రిటీ స్టేటస్ వచ్చింది ఒక వ్యక్తికి అంటే రాహు బాగుండాలి, రాహు పాత్ర ఉంటుంది. ఒక రాజకీయాల్లో ఒక ఉన్నత పదవి పొందుతున్నారంటే రాహు పాత్ర కంపల్సరీ ఉండాలి. అంటే ఆలోచనలు, మ్యానిపులేషను, ఒక్కొక్క చోట మనం ఎలా మెలగాలి, ఎక్కడ చూడండి మనం కొన్నిసార్లు చెప్తూ ఉంటాం ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నిలబడాలి, ఇవన్నీ ఉంటాయి. ఎక్కడ రైజ్ అవ్వాలి, ఎక్కడ డౌన్ అవ్వాలి, ఇవన్నీ కూడా రాహువే నేర్పిస్తాడండి జాతకుడికి. అందుకని రాహుని మనం తక్కువ అంచనా వేయకూడదు. చాలా మంచి గ్రహం అండి రాహు కూడా. ఆయన కూడా శని భగవానుడిలాగే. మన శని భగవానుడు ఎలా అయితే మనకి ఒక పాఠం నేర్పించి ఎలా అయితే ఫలితాన్ని ఇస్తారో రాహు కూడా అంతే, ఒక పాఠాన్ని నేర్పించి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఊరికనే మాత్రం రాహు ఎట్టి పరిస్థితుల్లో ఏమీ ఆ జాతకుడికి ఇవ్వరు, ఇది గుర్తుంచుకోవాలి. అందుకే రాహుని శనివర్గ గ్రహాల్లో ఇవ్వడం జరిగింది, కేతువుని గురువర్గ గ్రహాల్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అలాంటి రాహువు మనకి జాతక చక్రంలో యోగిస్తున్నాడా లేదా అనేది ఎలా తెలుసుకోవచ్చు చాలా ఈజీ అండి. ఇప్పుడే చెప్పాను నేను. మనకి రాహు ఏ వర్గగ్రహము? శని వర్గగ్రహం కదా. ఇక్కడ మరి రాహు ఛాయాగ్రహం కదా. రాహుకి ఆధిపత్యాల పోరే ఉండదు. లగ్నాధిపత్యం అని, ద్వితీయాధిపత్యం అని అవి ఏం లేవు ఆయనకి. జస్ట్ మనం ఏమంటామంటే కుంభరాశి ఆయన స్వక్షేత్రం అని చెప్పేస్తాము సింపుల్గా. వృషభము తులైన ఉచ్చస్థితులు అని చెప్తాము. వృశ్చికం ఆయన నీచస్థితి అని చెప్పేస్తాం, మామూలుగా చెప్తాం అలాగే. కానీ నిజంగా కూడా ఆయనకి ఆధిపత్యాలు కానీ కారక స్థానాలు కానీ ఇవేమీ లేవు. మరి ఎలా తీసుకోవాలండి అంటే శనిని బట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఎలా తీసుకోవాలి, శని నుంచి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నీ ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ రాహు గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలండి మనం. ఏంటంటే రాహు మనం ధర్మబద్ధంగా ఉండాలి. అప్పుడు రాహు దశల్లో మనకి ధనం నిలబడుతుందండి ఖచ్చితంగా. లేదు అంటే రాహు ఎండింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి మొత్తం రాహు ఇచ్చిందంతా తీసుకెళ్ళిపోతాడు ఆయన. సేమ్ శని భగవానులాగే. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలండి, శని భగవానుడు అని చెప్తున్నాను నేను. ఈసారి నుంచి ఇలాగే పలుకుతాను నేను, శనీశ్వరుడు లేదా శని భగవానుడు. ఈశ్వరుడితోటి మనం సమానంగా తీసుకోవాలి శని భగవానుడిని. ఇది ఒక శ్రేయోభిలాష నుంచి నేర్చుకున్నాను నేను కూడా. చాలా మంచి వ్యక్తి. నేను ఇది నేర్చుకోవడం కూడా ఆయనకి చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది శనీశ్వరుని లేదా శని భగవానుని తక్కువగా మాట్లాడుతూ ఉండడము, ఏకవచనంతో ఆ గ్రహాన్ని పిలవడము, ఆ శని భగవానుని పిలవడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. నేను కూడా చాలాసార్లు ఏకవచనంతో పిలవలేదు కానండి, శని ఇలా పిలిచేవాడిని. అది కూడా తప్పు. ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఖచ్చితంగా ఒకరి దగ్గర నుంచి ఒకటి మనం నేర్చుకోవాలి. మంచి కదా, మంచి అన్నది చిన్నపిల్లవాడి దగ్గర అయినా సరే మనం నేర్చుకోవాలి, నామోషి పడాల్సిన అవసరం లేదు. ఈ పరంగా నేను ఆయన కృతజ్ఞతలు చెప్తున్నాను. ఆయన చెప్పాడు, శనిని ఎవరైనా కించపరిస్తే శని భగవానుని నేను ఊరుకోనండి, వాళ్ళ మొహం మీదే చెప్తాను అని చెప్పి. అది నేను చెప్పలేకపోయాను చాలామందికి. శనిని కించపరిచి శని భగవానుని కించపరిచారు. ఇప్పుడు కూడా చూడండి, శని శని అని వచ్చేస్తుంది. అది నేను అలవాటు చేసుకుంటాను ఖచ్చితంగా. అది మంచి, మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. మీరు కూడా నేర్చుకోండి, శని భగవానుడు లేదా శనీశ్వరుడు అంటూ ఉండండి, అది చాలా మంచిది. ఇక్కడ సేమ్ శని భగవానులాగే ధర్మబద్ధంగా ఉండాలి రాహు విషయంలో కూడా. చాలామంది ఎలా అంటే ధర్మబద్ధంగా ఉండరు, మ్యానిపులేటివ్ ఆలోచనలు ఉంటాయి. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పేసి మీకు నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతాను. అంటే నాకు ఫేస్ చేసిన ఎగ్జాంపుల్స్ మీకు చెప్పాను అనుకోండి, మీ జీవితంలో అలాంటివి జరిగితే మీకు ఈజీగా అర్థమవుతుంది. నాకు ఎలాంటివి జరుగుతాయి, కాల్స్ వస్తాయి కదా మామూలుగా. కాల్స్ వచ్చినప్పుడు ఏం చెప్తారంటే, అయ్యా గురువుగారు మాది ఒకటే ప్రశ్న అండి, ఇంకా ఎక్కువ ప్రశ్నలు ఉండవండి, ఒక్క ప్రశ్న అడుగుతామండి అంతే అండి అంటారు. మనం ఏంటంటే ఒక ప్రశ్నకు ఒక ఫీజు ఉంటుందండి, మొత్తం హారోస్కోప్కి ఒక ఫీజు ఉంటుంది. మనం ఏమనుకుంటాం, ఒక ప్రశ్నే కదా ఇంక ఇబ్బంది బెటర్ కదా వాళ్ళు అనుకుని సరేనండి అని చెప్పి అపాయింట్మెంట్ ఇస్తాం. వాళ్ళు తెలివిగా ఏం చేస్తారు, మొత్తం జాతకం అంతా చెప్పించేసుకుంటారు అదే ఫీజుతో.
మళ్ళీ వాళ్ళు అనేది ఏంటంటే, అయ్యో బ్రాహ్మణ సొమ్ము అసలు తినకూడదండి, బ్రాహ్మణులు మోసం చేయకూడదండి అంటారు. అక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే ఇలా చేస్తున్న వాళ్ళు, నువ్వు బ్రాహ్మణుని మోసమే చేస్తున్నావు అక్కడ. ఎందుకు నువ్వు అడిగింది ఒక్క ప్రశ్నకి అని చెప్పి ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ తీసుకుని నువ్వేం చేసావు, మొత్తం జాతకం చెప్పించేసుకున్నావు తెలివిగా. అది నీ అతి తెలివితేటలు. ఇక్కడ రాహు నీకు ఎలాగా పనిచేస్తున్నాడంటే నెగిటివ్గా, మ్యానిపులేటివ్ కదండి. అక్కడ అతని తప్పో లేదా ఆమె తప్పో కాదు, ఆ గ్రహం యొక్క క్రియేటివిటీ. ఇక్కడ రాహు కన్నింగ్గా బిహేవ్ చేస్తున్నాడు ఆయన జాతకంలో. దాన్ని మనం పాజిటివ్గా మార్చుకోవాలి. నాకు కల్మషం ఏమి ఉండదు, నేను చెప్పేస్తాను. నేను ఎవరికైనా అంతే, వాళ్ళకి మంచి జరుగుతుందంటే నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. అక్కడ డబ్బు గురించి ఆశించడాలు అవేమి ఉండవు నాకు. తర్వాత ఇంకెలాగా అంటే ఇది ఒకటి, రాహు నెగిటివ్గా పనిచేస్తుంది అని చెప్పడానికి ఉదాహరణ అండి ఇది. వాళ్ళకి రాహు ఖచ్చితంగా నెగిటివ్గా ఉన్నట్లు లెక్క. ఎందుకంటే ఒకళ్ళు మోసం చేస్తూ మ్యానిపులేట్ చేస్తూ వాళ్ళకి రావాల్సిందంతా రాబట్టేసుకుంటారనమాట. తక్కువ అమౌంట్లో అయిపోవాలనుకుంటారు. కానీ వాళ్ళ జీవితంలో వాళ్ళు దెబ్బతినేది చాలా ఎక్కువగా దెబ్బతింటారు. ఎందుకంటే రాహు యాక్సెప్ట్ చేయడు కదా, అది ధర్మాన్ని సూచించే గ్రహాలు ఇవన్నీ కూడా అండి. మనం ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క టైంలో పెట్టేసుకుంటాం అంతే. శని భగవానుడు అవ్వచ్చు, రాహు అవ్వచ్చు, లెసన్ గుణపాఠం నేర్పిస్తారు. ఆ టైంలో వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా ఒక మంచి గుణపాఠం నేర్పించి ఒక ఎక్కడ పై స్థాయిలో ఉన్నా కిందకి తీసుకొచ్చి దింపేస్తారనమాట. అహంకారం అహంభావం అంతా కూడా తగ్గిపోతాయి వాళ్ళకి. కొంతమంది ఏం చేస్తారంటే మనకి మనసుని గాయపరచడము, ఇది కూడా రాహు నెగిటివ్గా ఉన్నట్టు లెక్క. మీ జీవితంలో ఎవరైనా మనసుని గాయపరిచారేమో మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే ఎవరైతే గాయపరిచారో వాళ్ళకి రాహు నెగిటివ్గా ఉన్నట్టు లెక్క. అందుకే మనం ఎవరి మనసు కూడా గాయపరచకూడదు. మనం గాయపరుస్తున్నాము అంటే కనుక రాహు బాలేదు మన జాతకంలో అని చెప్పి మనం చెక్ చేసుకోవాలి. ఇది చాలామందికి ఈ పాయింట్స్ తెలియకపోవచ్చు, కానీ జ్యోతిష్ శాస్త్రంలో ఉన్న పాయింట్స్ అండి ఇవన్నీ కూడా. ఎలా అంటే ఎగ్జాంపుల్ మాకు ఎలా అంటే ఫోన్ మీద ఫోన్స్ చేశారనుకోండి, రిసెప్షన్ వాళ్ళు లీవ్ ఏమైనా పెట్టారనుకోండి, నేను లిఫ్ట్ చేస్తూ ఉంటాను. లిఫ్ట్ చేసినప్పుడు వాళ్ళు ఎలాగా స్టార్ట్ చేస్తారంటే, మా రాశి వారికి ఎలా ఉంటుందండి, ఈ రాశి వారికి ఎలా ఉంటుందండి, అసలు నీకు ఏం కావాలో వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు చెప్పరు. అంటే వాళ్ళకి అంత అవగాహన ఉండదు, మాట్లాడడం చేత కాదు వాళ్ళకి, ఎదుటి వారితో 10 మందిలో ఎలా బిహేవ్ చేయాలో తెలియదు. అక్కడ రాహు పాజిటివ్గా ఉన్న వాళ్ళకండి నలుగురిలో ఎలా ఉండాలి, నలుగురితో ఎలా మాట్లాడాలో తెలుస్తుంది. రాహు నెగిటివ్గా ఉన్నాడు అని ఎలా చెప్పచ్చు అంటే వాళ్ళకి మాట్లాడడం రాదు నలుగురిలోనూ, ఎలాగా మనం ఎదుటి వారిని గౌరవించాలి అవేం తెలియదు. ఇది కూడా ఎగ్జాంపుల్ అనమాట. అయితే మీకు ఏం కావాలమ్మా, మీ కన్సల్టేషన్ తీసుకోవాలంటే ఫీజు ఎంత అంటే పలానా ఫీజు అనగానే not interested అని టక్మని పెట్టేస్తారు ఫోన్. అంటే అవతల వాళ్ళని హర్ట్ చేస్తున్నట్టు మనం మాట్లాడుతున్నాం అన్న ఆలోచన వాళ్ళకి ఉండదు. ఇక్కడ కూడా వాళ్ళకి రాహు నెగిటివ్గా ఉన్నట్టు లెక్క. ఇది ఎవరినో వ్యక్తిగతంగా కించపరుస్తున్నట్టు కాదండి, మనకి డైలీ లైఫ్లో జరుగుతున్న ఎగ్జాంపుల్స్ని తీసుకుంటే మీకు అర్థమవుతుందని చెప్తున్నాను నేను. ఇక్కడ క్లియర్గా మీరు అర్థం చేసుకోండి, తప్పుగా మాత్రం తీసుకోవద్దు. ఎందుకంటే మన జీవితంలో మన రెగ్యులర్ లైఫ్లో ఉన్న ఎగ్జాంపుల్స్ తీసుకుంటే ఈజీగా అర్థమైపోతాయి మీకు. కాబట్టి మనం ఒక మనిషిని ఎప్పుడైతే గాయపరుస్తున్నామో, మనసు గాయం చేస్తున్నామో, ఆ జాతకుడికి రాహు నెగిటివ్గా ఉన్నట్లు లెక్క. ఇప్పుడు ఈ నెగిటివ్గా ఉన్నంతసేపు కూడా రాహువు మీకు ధనయోగాల్ని కానీ, ఒక సెలబ్రిటీ స్టేటస్ని కానీ, ఒక ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళడం కానీ ఆ రాహు చెయ్యడు ఎట్టి పరిస్థితుల్లో. మీరు అనుకుంటారు మాకు సాగిపోతుంది కదా, మేము హ్యాపీగా వెళ్ళిపోతున్నాం కదా అనుకుంటారు మీరు. కానీ ఆయన ఇచ్చే స్ట్రోక్ ఎలా ఉంటుందంటే మీరు ఎంత స్థాయికి వెళ్తారో అక్కడి నుంచి ఒక్కసారిగా కింద పడిపోతారు. స్టెప్ బై స్టెప్ అడ్డాలే ఉండవు రాహుతోటి, ఒక్కసారిగా కింద పడిపోవడమే. ఇంకా మనం ఏంటంటే తేరుకోలేని దెబ్బ కొట్టడం కూడా జరుగుతుంది. ఇప్పటికే చాలా సోది అయిపోయింది. ఇంకా మనం మెయిన్ కంటెంట్లోకి వచ్చేద్దాం. ఇంకా చాలామంది తిట్టుకుంటూ ఉంటారు, సోది ఎక్కువైపోయింది, విషయం తక్కువైపోయిందని ఇంకా కామెంట్స్లో వచ్చేస్తూ ఉంటాయి. అందుకని అసలు విషయానికి వచ్చేద్దాం. మీకు రాహువు ఒక సెలబ్రిటీ స్టేటస్ ఇచ్చే స్థానంలో ఉన్నారు. ఆయన ఖచ్చితంగా సెలబ్రిటీ స్టేటస్ ఇస్తాడు ఆ జాతకుడికి, ధనప్రాప్తిని ఇస్తాడు, ఆయన యోగాన్ని ఇస్తాడు, ఒక ఉన్నత శిఖరాలకి తీసుకువెళ్ళి అక్కడి నుంచి కింద పడేయడు. అది కంటిన్యూ చేస్తాడు నెక్స్ట్ జనరేషన్స్ కూడా అని ఎలా చెప్పచ్చు? అది నెక్స్ట్ జనరేషన్స్ కూడా కంటిన్యూ అవుతాయండి. అది అదృష్టం. అది ఎలా చెప్పచ్చు అంటే మనం ఇక్కడ చాలా ఈజీ పాయింట్ అండి. మరి ఈ రాహుకి ఆధిపత్యాలు ఏమి ఉండవు, స్వక్షేత్రము, ఉచ్చస్థితులు ఇవన్నీ మనం చెప్పుకున్నాం. అది ఏంటంటే చెప్పిందే కానీ నిజంగా కూడా ఆధిపత్యాలు అవేం లేవు. కుంభరాశి ఆయన స్వక్షేత్రం అని, వృషభం మిథునం ఆయన ఉచ్చస్థితులని, లేదా వృశ్చికం ఆయన నీచస్థితి అని ఇలా చెప్పుకున్నాం. ఇక్కడ ఎలా అంటే శనిని బట్టి చెప్పాలండి. ఎలాగా శని కారక స్థానాలు ఏంటి? అష్టమ వ్యయస్థానాలు. ఇక్కడ నాకు అష్టమాధిపతి వ్యయాధిపతి కావాలి. రాహు సెలబ్రిటీ స్టేటస్ ఎప్పుడు ఇస్తారంటే మీ యొక్క అష్టమాధిపతి ఎవరు, ఆయన ఎక్కడున్నాడు, జాగ్రత్తగా వినండి. మీ యొక్క వ్యయాధిపతి ఎవరు, ఆయన ఎక్కడున్నాడు, ఈ రెండిట్లో మీకు రాహువు ఇప్పుడు నేను చెప్తున్నట్టు ఉన్నట్లయితే అష్టమాధిపతి నుంచి అయినా వ్యయాధిపతి నుంచి అయినా ఇద్దరి నుంచి ఉన్నారు అంటే మీ అదృష్టం. ఇద్దరి నుంచి ఉండడం జరగదు, అది అసాధ్యం. అష్టమాధిపతి నుంచి కానీ లేదా మీ యొక్క వ్యయాధిపతి నుంచి కానీ రెండూ చెక్ చేసుకో. రాహు ఎలా ఉండాలంటే మీ అష్టమాధిపతి ఎక్కడైనా ఉండనివ్వండి, మీ అష్టమాధిపతి నుండి రాహు అష్టమాధిపతి యొక్క కారకాస్థానాల్లో ఉండాలి. అష్టమాధిపతి యొక్క కారకాస్థానాల్లో ఉండాలి. మీ వ్యయాధిపతి ఎక్కడుంటాడో చూసుకోండి. మీ వ్యయాధిపతి నుండి రాహువు ఈ వ్యయాధిపతి యొక్క కారకాస్థానాల్లో ఉండాలి. ఇది ఫస్ట్ పాయింట్. ఎందుకంటే అష్టమ వ్యయాలు, అష్టమాధిపతి అష్టమ వ్యయ స్థానాలు రెండు కూడా శని కారకాస్థానాలు, ఆధిపతులను తీసుకోవడమే సింపుల్. ఎందుకంటే శనివర్గ గ్రహం కదా రాహువు, అంతే నేను తీసుకున్నది. మీ అష్టమాధిపతి ఎక్కడుంటాడో చూడాలి. ఇప్పుడు అక్కడి నుండి అష్టమాధిపతి యొక్క కారకస్థానము, తర్వాత మీ యొక్క వ్యయాధిపతి ఎక్కడున్నాడో చూసుకోండి. వ్యయాధిపతి నుండి ఆయన యొక్క కారకస్థానంలో, అంటే వ్యయాధిపతి యొక్క కారకస్థానంలో మీ యొక్క రాహు ఉన్నట్లయితే మీ సెలబ్రిటీ స్టేటస్ అన్నది అమోఘంగా ఉంటుంది, ధనప్రాప్తి అన్నది విపరీతంగా ఉంటుంది, ప్రజాదరణ ఉంటుంది ఆ జాతకులకి. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆ కారక స్థానాలు శనివర్గ రాసులైతే ఇంకా చాలా మంచిదండి. ఇప్పుడు అష్టమాధిపతి నుండి రాహు అష్టమాధిపతి యొక్క కారక స్థానంలో ఉన్నారు, వెరీ గుడ్. కానీ ఆ స్థానము శనివర్గ రాశులైతే మాత్రము చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా మీకు. ఉదాహరణకి మీ వ్యయాధిపతి బుధుడు అనుకుందాం. ఆయన ఒక ప్లేస్లో ఉన్నారు అనుకుందాం, ఒక రాశిలో ఉన్నారు. అక్కడి నుంచి రాహువు బుధుడి యొక్క కారక స్థానం ఏంటి? 10 కదా. మీ వ్యయాధిపతి బుధుడు కదా. ఆ బుధుడి నుంచి 10వ స్థానంలో రాహు ఉండాలి. అది శనివర్గ రాశి అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. మరి గురువర్గ రాశి అయితే అండి, అప్పుడు కూడా ఓకే, మీకు సెలబ్రిటీ స్టేటస్ వస్తుంది, సెలబ్రిటీ స్టేటస్ రాకపోదు. కానీ ఎలా ఉంటుంది అంటే ఒక స్ట్రెస్, ప్రెషరు, ఒత్తిడి ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయని చెప్పచ్చు. మీకు అర్థమయ్యేలాగా చిన్న ఎగ్జాంపుల్తో చెప్పేస్తాను, మీకు ఇంకా ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. 2 టైప్స్ ఆఫ్ సిలబస్ తీసుకోండి. Central CBSE syllabus, state board. State board ఎలా ఉంటుంది? టఫ్గా ఉంటుంది సిలబస్. సిబిఎస్ఈ ఎలా ఉంటుంది? కొంచెం ఈజీగా ఉంటుంది. కానీ ఇందులో చదివి స్టూడెంట్లు కూడా స్టేట్ ర్యాంకులు సంపాదించుకుంటారు, ఇందులో చదివి స్టూడెంట్లు కూడా ర్యాంకులు సంపాదించుకుంటారు, స్టేట్ ర్యాంక్స్, ఫస్ట్ ర్యాంక్. అలా అని చెప్పి వీళ్ళు తక్కువ వీళ్ళు ఎక్కువ కాదు కదా. వీళ్ళ స్థాయిలో వీళ్ళు ఎక్సలెంట్, వీళ్ళ స్థాయిలో వీళ్ళు ఎక్సలెంట్. కానీ ఇక్కడ ఏంటి, పడిన కష్టం డిఫరెన్స్. వీళ్ళు కొంచెం తక్కువ కష్టపడతారు. వీళ్ళకి స్పోర్ట్స్, గేమ్స్ అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్, లేకపోతే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి సిబిఎస్ఈకి. స్టేట్ బోర్డుకి అవేమి ఉండదు. ఇంకా బట్టి పొద్దున్న మొదలు పెట్టేస్తారు 7ంటికో 6:30కో, ఆ స్కూల్ని బట్టి కాలేజీని బట్టి ఉంటుంది. ఇంకా ఓ రుద్దుతూ ఉంటారు, ఇంకా రాత్రి వరకు రుద్దుతారు ర్యాంక్ కోసం. సంపాదిస్తారు కదా ర్యాంకు. ఇక్కడ కూడా అంతే. శనివర్గ రాశుల్లో రాహు ఉన్నప్పుడు ఈజీగా అంటే ఈజీ అంటే కష్టపడతారు, ప్రెషరు స్ట్రెస్ ఎక్కువ ఉండవు, సెలబ్రిటీ స్టేటస్ వస్తుంది. అదే గురువర్గ రాశులు అయితే కనుకప్పుడు ఆ కారకస్థానము సెలబ్రిటీ స్టేటస్ వస్తుంది, కానీ ఏంటంటే కొంచెం కష్టం ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ రెండు వర్గ రాశుల్లో ఉన్నప్పటికీ కూడా మీరు అధిగమించిన స్థానం నుంచి కింద పడిపోరు. ఇది ఒకటి చాలా మంచి విషయం గుర్తుంచుకోండి. అది తర్వాత తరాలకు కూడా ఆ ధనప్రాప్తి అన్నది, ఆ అదృష్టం అన్నది కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళు అదృష్టవంతులు అంతే కదండి. ఇప్పుడు కొంతమంది సంపాదిస్తారు, వాళ్ళ తండ్రి పూర్వీకులు సంపాదిస్తారు, వాళ్ళే ఖర్చు పెట్టేస్తారు చెడు అలవాట్లు కనో లేకపోతే దుబారా ఖర్చులు ఏదో. తర్వాత సంతానానికి వాళ్ళు ఏమి ఇవ్వరు. మళ్ళీ వీళ్ళు స్వతహాగా కష్టపడి పైకి వస్తారు. వీళ్ళకి అలా కాదు. రాహు ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్న వాళ్ళకి పిత్రార్జిత ఆస్తి కూడా కలిసి వస్తుంది, వీళ్ళు సంపాదించుకుంటారు. కానీ పిత్రార్జిత ఆస్తి కూడా వీళ్ళకి కలిసి వస్తుంది, అదృష్టం వీళ్ళ ఎందే ఉంటుంది అని చెప్పచ్చు. ఇక్కడ మీరు ఒక్కటే గుర్తుంచుకోండి, రాహు బలంగా ఉండాలి, మనకి నెగిటివ్ రిజల్ట్స్ రాకూడదు అంటే ఒకటే ఒకటి గుర్తుంచుకోండి అందరూ కూడా, ఎదుటి వారిని మోసం చేయకండి, మ్యానిపులేట్ చేసేసి మనం ఏదో సాధించాము అని అనుకోకండి.
అది మనకే దెబ్బ. నేనైనా మీరైనా, నేను ఇక్కడ ఏదో కూర్చొని ఎలా చెప్తున్నాను కదా, నేనేమి పైనుంచి దిగిరాలేదు. నాకైనా మీకైనా ఇంకో జ్యోతిష్యులకైనా ఇంకొకరికైనా ఇంకొకరికైనా. కాబట్టి మీరు ఫెయిర్గా ఉండండి, ఫ్రాంక్గా ఉండండి, ధర్మాన్ని కాపాడండి, ధర్మాన్ని నమ్మండి, ధర్మంతో నడవండి. అంత గొప్పది మన సనాతన ధర్మం. నేను ఎప్పుడూ కూడా అదే నమ్ముతాను, సనాతన ధర్మం. నాకు రకరకాల వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉంటారండి. ఆ పేర్లను బట్టి నాకు ఒక ఐడియా ఉంటుంది, వీళ్ళు ఎవరో ఎవరు, నాకు అవన్నీ అనవసరం. నాకు తెలిసిన ధర్మం ఒకటే, మనకి తెలిసిన ధర్మం ఒకటే అండి, సనాతన ధర్మము. తర్వాత పుట్టగొడుగుల్లో ఏవేవో వచ్చేసాయి. అర్థమైందండి? మన సనాతన ధర్మం అన్నది తులసి మొక్క లాంటిది. ఒక తులసి తోట అనుకోండి, అందులో రకరకాలు ఏమొచ్చినా సరే వాటిని తీసేస్తాం మనం. తులసి తోటలో ఏమైనా మొక్కలు మొలిచాయనుకోండి, ఉంచుతామా? ఉంచం కదా, అంతే కదా. అలాంటిది మన సనాతన ధర్మం. అందుకే మన సనాతన ధర్మాన్ని ఎదుటి వారికి లోకు చేయకంటే మన సనాతన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. అందుకని మీరు చిన్న విషయం గురించి ఏదో మిగిలిపోతుంది మనకని అవతల వాళ్ళని మోసం చేయడము, ఇవి తగ్గించేసుకోండి. అలాంటి మ్యానిపులేషన్స్ మీ మైండ్లో ఉన్నాయంటే రాహు నెగిటివ్గా పనిచేస్తున్నట్టు లెక్క. అది నేను చెప్పేది. ఇప్పుడు నేనేం నష్టపోను, లేదా ఇంకో జ్యోతిష్యుడు ఎవరు నష్టపోరు. కొంతమంది ఉంటారు, ఒక జ్యోతిష్యుడికి ఫోన్ చేస్తారు, ఇంకో జ్యోతిష్యుడికి ఫోన్, సాటిస్ఫాక్షన్ ఉండదు వాళ్ళకి. ఒక 100 మంది జ్యోతిష్యులకు ఫోన్ చేస్తారు, నీకు వచ్చే రిజల్ట్ వస్తుందా? నువ్వు 100 మందికి కాదు 1000 జ్యోతిష్యులకు ఫోన్ చేయి, నీకు నీ ప్రారబ్ధ కర్మ నువ్వు అనుభవించాలి అని ఉంటే నువ్వు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. మేమందరం ఏం చేస్తాం, 100 మంది జ్యోతిష్యులకు చేస్తే నీ డబ్బులే పోతాయి. నీకు అర్థమైందా? కాబట్టి నీ ప్రారబ్ధ కర్మ నువ్వు అనుభవించాలి అంటే నువ్వు కరెక్ట్గా ఉండు. ఫస్ట్ భగవంతుని నమ్ము, నీ పని నువ్వు కరెక్ట్గా చెయ్యి. నువ్వు కరెక్ట్గా ఉండకుండా ఏదో గ్యాంబ్లింగ్లు చేస్తూ ఏదో సాధించేద్దాం అనుకుంటూ మోసం చేస్తూ 100 మంది జ్యోతిష్యులను పట్టుకుని ఏది తేల్చుకోలేకుండా చాలా ఇబ్బంది అవుతుందండి. అది మీ మంచి కోసమే చెప్తున్నాను నేను. నాకు నష్టం జరిగిపోతుంది, నాకు అదే ఉండదు, ఎదుటి వారికి మంచి జరగాలంతే. ఇది గుర్తుంచుకోండి. నేను అదే ఇప్పుడు ఫాలో అవుతాను, మీరు కూడా అదే ఫాలో అవ్వండి. ఇప్పుడు రాహు ఎవరికైతే నెగిటివ్గా ఉంటున్నారో, మేము మారదాం అనుకుంటున్నామండి, మంచిగా మారదాం అనుకుంటున్నాము, మరి వెంటనే వాళ్ళంతటి వాళ్ళు మారిపోరు కదా. ఒకరికి ధూమపానం చేసే అలవాటు ఉందండి, నువ్వు మానే అంటే మానేస్తాడా? దానికి తగ్గ ట్రిక్స్ ఉంటాయి. వీళ్ళకి కూడా అంతే. మ్యానిపులేటివ్ మైండ్ మారిపోవాలంటే మారిపోతారా? వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం మీ యొక్క ధనప్రాప్తి పైనుంచి కింద పడిపోకుండా ఉండడానికి, మీ సెలబ్రిటీ స్టేటస్ పైనుంచి కింద పడిపోకుండా ఉండడానికి, అవన్నీ తర్వాత జనరేషన్స్ కంటిన్యూ అవ్వడానికి మీరు చేయాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం అండి. ప్రతి శుక్రవారం కూడా దుర్గా అమ్మవారి ఫోటో తీసుకుని ఇంట్లోనే దుర్గా అమ్మవారికి 9 నిమ్మకాయలతో మాల చేసి ఇంట్లో ఫోటోకు వేసి నేతి దీపారాధన, 2 ప్రమిదలు పెట్టి 3 3 ఒత్తులు వేసి దీపారాధన చేసి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక దుర్గా అష్టోత్తరాన్ని చదవడం. దుర్గా అష్టోత్తరాన్ని చదవడం 3 సార్లు చదవండి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉండండి. ఇంట్లోనే ఏదైనా నైవేద్యం ప్రసాదంగా అక్కడ నైవేద్యం పెట్టండి. ఏదైనా ప్రసాదం నైవేద్యంగా పెట్టి అది మీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించండి. ఇలా ప్రతి శుక్రవారం చెయ్యండి. ఇలాగా 18 శుక్రవారాలు చెయ్యండి. మీకున్న రాహు యొక్క నెగిటివిటీ తగ్గుముఖం బట్టి మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.